శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున అంశం ముత్తైదువ విశిష్టత. అవునండి, ముత్తైదువతనం యొక్క విశిష్టత ఏంటి, గొప్పతనం ఏంటి, ప్రాచుర్యం ఏంటి, దాంట్లో ఉన్నటువంటి శాస్త్రీయపరమైనటువంటి ఆరోగ్య రహస్యం ఏంటి, ముత్తైదువతనం యొక్క ఆరోగ్య రహస్యం, విజయ రహస్యం ఏంటి క్షుణ్ణంగా తెలియజేసుకుందామండి. ఇది స్త్రీమూర్తులందరికీ సంబంధించింది. ఏ స్త్రీమూర్తి అయినా సరే వినవచ్చు, పాటించవచ్చు. కొంతమంది ముత్తైదువులుగా ఉన్నవారు ముత్తైదవతనం ఆరోగ్య రహస్యం. తర్వాత అసలు కంపేర్ చేసుకుందాం, ఈ రోజుల్లో ఎలా ఉన్నారు లేడీస్, అప్డేటింగ్ లేడీస్. అలా ముందు ముత్తైదువతనం గొప్పతనం ఇది వింటే ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యాషన్స్లో జుట్టు విరబోసుకొని బొట్లు పెట్టుకోకుండా, చెవులకు దిద్దులు లేకుండా, రింగులు కూడా లేకుండా, కాళ్ళకు మట్టెలు కూడా లేకుండా, గాజులు లేకుండా చేతికి స్టైలిష్గా తిరుగుతున్నటువంటి చాలామంది పెళ్ళైనటువంటి యువకుల్లో మార్పు, యువతుల్లో ముఖ్యంగా మార్పు వస్తుందనే ఆలోచనతోనే నేను చెప్తున్నానండి. ఇది ముత్తైదువ లక్షణాలు, ఉపయోగాలు ఏంటనుకుంటే, మనం మొత్తం 5 అలంకారాలు ఉన్న స్త్రీని మనం ముత్తైదువ అంటామండి. అవి ఒకటి, కాళ్లకు పట్టీలు మెట్టెలు ఉండాలి. రెండు, చేతులకు గాజులు, మెడలో మంగళసూత్రం, తలలో పువ్వులు, చివరిగా నొసట్న అంటే కనుబొమ్మల మధ్య సింధూరం కానీ కుంకుమ కానీ ఉంటే అది ముత్తైదువుతనం. అందుకే కాళ్లకు పారాణి అంటారు, చేతులకు గాజుల్లా, మెడలో మంగళసూత్రంలా, తలలో పువ్వుల్లా, నొసట్న నీ కుంకుమ బొట్టుగా నేను ఉండిపోవాలని చెప్పి మగవాడు మొగుడు కోరుకుంటుంటాడు ప్రతి భార్యను. మొదటగా కాళ్లకు పట్టీలు మట్టెలు ఎందుకు వేసుకోవాలి అని ఆధునిక యువతులు, యువకులు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా మనం. కాళ్ళల్లో ఉండేటువంటి సయాటికా నెర్వు మోకాళ్ళ దగ్గర నుంచి మరి కింద వైపుకు టిబియా లేదా టైబియా అని పిలువబడుతుందండి ఆ నరం. ఇది తిరిగి పాదపు గుత్తి వరకు వచ్చిన తర్వాత రెండు రకాలైనటువంటి బ్రాంచెస్గా విడిపోతుంది. ఈ కాళ్ళల్లో ఉండేటువంటి సయాటికా నెర్వు అది రెండు బ్రాంచెస్గా విడిపోతే ఒక శాఖ ఏమో మరి వేళ్ల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైతే, మరొక శాఖ వెనకాల మడమ వరకు వెళ్ళి అక్కడ అంతమవుతుందండి.
తర్వాత అంటే వేళ్ల చివర్లో ఇంకా మడమల చివర్లో టిబియా శాఖ తాలూకు నాడి అంత్యాలు ఉంటాయన్నమాట. ఈ నాడి నేరుగా కటివలయం దగ్గర ఉన్న గర్భాశయ మరియు మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంటుందండి. అంటే వేళ్ల చివర్లో ఇంకా మడమల చివర్లో, మన మడమలు ఉంటాయి కదా, ఆ చివర్లో టిబియా శాఖ తాలూకు నాడి అంత్యాలు, నాడికి సంబంధించిన అంత్యాలంటే ఆఖరివి అంతం అనమాట, నాడికి సంబంధించి ఎండింగ్ అయ్యే ఉంటాయి. ఈ నాడి నేరుగా కటివలయం దగ్గర, అంటే కటివలయం అంటే చివర్లో ఉన్నటువంటి గర్భాశయ మరియు మూత్రాశయ నాడులతో అక్కడి నుంచి కనెక్టివిటీ ఉందండి మనకి, కింద నుంచి పాదాల దగ్గర నుంచి మూత్రాశయానికి గర్భాశయానికి. అంటే స్త్రీలలో వారు ధరించేటువంటి పట్టీలు ఇంకా కాలిమట్టెలు ఇవన్నీ కూడా ఈ టిబియా నాడిని రాపిడి లేదా ఒత్తిడి ద్వారా ప్రేరేపించి తద్వారా మూత్రాశయ నాడులను గర్భాశయ నాడులను ఇవి ప్రేరేపిస్తాయి. మరొక్కసారి ఇది చెప్తానండి. స్త్రీలలో వాళ్ళు ధరించేటువంటి పట్టీలు కానీ, కాలి పట్టీలు కానీ, కాలి మెట్టెలు కానీ ఇవన్నీ కూడా ఈ టిబియా నాడిని రాపిడి లేదా ఒత్తిడి ద్వారా ప్రేరేపించేసేసి తద్వారా మూత్రాశయ నాడులను గర్భాశయ నాడులను కూడా ప్రేరేపిస్తాయి. దానివల్ల ఏమవుతుంది? కిడ్నీల ప్రాబ్లం రాదు, చక్కగా గర్భాశయం చాలా బాగుంటుంది, శిశువులు గర్భస్థ శిశువులు జననం బాగుంటుంది, గర్భం ధరించటానికి స్త్రీమూర్తులకు మంచి ఆరోగ్యప్రదమైన అవకాశం కూడా ఉంటుంది. ఫలితంగా వారిలో గర్భాశయ మరియు మూత్రాశయ పనితీరు అనేది చాలా చురుగ్గా పనిచేస్తుంది. కాలికి మట్టెలు, అలాగే కాలికి పైన ఇవి మన పట్టీలు ఇవి ధరిస్తే గనక మరి అలాగే మూత్రాశయ పనితీరు బాగుండటం వలన ఏమవుతుందండి? ఎప్పటికప్పుడు దేహంలో నిల్వ ఉండకుండా మూత్రం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. దీని గురించి మరి మనం పూర్తి సమాచారం కావాలంటే tibia nerve, tibia TIBIA, tibia nerve NERVE, tibia nerve అని మన గూగులమ్మ తల్లితో వెతికితే, మన గూగులమ్మ తల్లిని అడిగితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. కాబట్టి కాలికి అందెలు ఉండాలి, అలాగే వేళ్లకు మట్టెలు ఉండాలి స్త్రీమూర్తికి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండవ అలంకార లక్షణం ఏంటండి? గాజులు. గాజులకు సంబంధించినటువంటి వివరాలు వెళ్దామండి. అది ఏంటి అనేది ఇప్పుడు చెప్పి తెలియజేస్తాను నేను, గాజులకు సంబంధించినటువంటి విషయం. ఇక గాజులు అంటే కేవలం మట్టి లేదా గాజు లేదా బంగారు గాజులు మాత్రమే ఈ రోజుల్లో వేసుకునే ప్లాస్టిక్ గాజులు ఎంత మాత్రం కాదండి. ప్లాస్టిక్ గాజులు కాదు. గాజులంటే మట్టి లేదా గాజు లేదా బంగారంతో కూడిన గాజులు, ఇవేనండి గాజుల కింద లెక్క. ఈ రోజున ఫ్యాషన్గా అసలు గాజులే లేవు అనుకోండి, చేతికి గాజులు లేవు, వాచులు ఏమీ ఉండవు. అయితే ఈ గాజుల వల్ల ప్రయోజనం ఏంటంటే మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నెర్వా అనే నరం నేరుగా గుండె యొక్క నరాలతోటి, అంటే గుండె స్పందనకి సంబంధించిన నరాలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుంది అని వైద్యులు చెప్తున్నారు. ఇది నాడీ స్పందన కూడా దీనితోనే గమనిస్తూ ఉంటారు వైద్యులు. మళ్ళీ ఒకసారి చెప్పాలా, మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నెర్వా అనే నరం నేరుగా గుండె యొక్క నరాలతోటి, అంటే గుండె స్పందనకి సంబంధించిన నరాలతోటి సంబంధం కనెక్ట్ కలిగి ఉంటుంది. ఈ వైద్యులు నాడీ స్పందన కూడా దీనితోటే గమనిస్తూ ఉంటారండి. ఈ నరం మన శరీరంలో పెరిగే లేదా తగ్గేటువంటి blood pressure, BP, blood pressure అంటే రక్తపోటును అదుపులో ఉంచుతుందంటే దీనికి మసాజ్ చేయటం ద్వారా రక్తపోటును కూడా అదుపులో ఉంచుకోవచ్చు. అందుకనే స్త్రీలలో గాజులను వేసుకోవటం అనేది ఆనవాయితీగా ఉంటూ వచ్చింది. గాజులు వేసుకోగానే వెనక్కి ముందుకు అనుకుంటూ ఉంటే అక్కడ ఒత్తిడి తగిలి మడి దగ్గర రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది. అందుకనే గాజులను వెనక్కి ముందుకు అనుకుంటారు. అయితే ఇక్కడ ఎవరికైనా ఒక అనుమానం కలగాలి, గాజులు అనేవి మరి పురుషులు వేసుకోరు కదా, వారికి రక్తపోటు అవి రావా అని. మరి పూర్వకాలం నుంచి కూడా వారు పొలం పనులు లేదా శారీరక శ్రమ అనేది ఎక్కువగా చేయటం వల్ల ఒక రకంగా చెప్పాలంటే మరి తిండికి సరిపడా పని ఉండటం వల్ల మరి మగవాళ్ళల్లో కొవ్వు పదార్థం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మగవాళ్ళల్లో చాలా తక్కువగా ఉండేది కొవ్వు పదార్థం. కష్టపడుతూ ఉంటే కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది కదండి, కొవ్వు పదార్థం ఎక్కువగా ఉండదు అది. కాబట్టి ఆ కష్టపడటం వల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తక్కువగా ఉండేది. అందువల్ల వారికి గాజులు అవసరం అనేది లేకుండా పోయింది. అంటే పొలం పనులు అవన్నీ చేసుకుంటూ ఉంటారు మగవాళ్ళు. అయితే వారిలో కూడా కొంతమందికి రక్తపోటు సమస్యలు ఉన్న వారికి వెండి లేదా బంగారం లేదా రాగితో చేసినటువంటి కడియాలు ధరిస్తారు. కడియాలు ధరించమని చెప్తూ ఉంటారు. ఈ రోజున దేవుడి సెంటిమెంట్స్ మనకు ఎక్కువ కాబట్టి దేవుడి గుళ్ళ దగ్గర, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర నాగపడిమలతో కూడినటువంటి స్వామితో ఆకారంతో కూడినది ఓంకారంతో కూడినటువంటి రాగి అవి అమ్ముతూ ఉంటారు. రాగివి సంబంధించినటువంటి మణిమలు అవి మనం వేసుకోవాలి. రాగితో చేసినటువంటి కడియాలు అవి ధరించటం వలన ఈ లోహాలతో చేసినవి శరీరానికి వేడిని గ్రహించి చల్లగా ఉంచుతాయండి.
కాబట్టి మనం ఎక్కువగా బంగారం, వెండి లేదా రాగితో చేసినటువంటి కడియాలు ధరించాలి మగవాళ్ళు. మరి స్త్రీమూర్తులైతే బంగారం కానీ గాజుతో కూడినటువంటి గాజులు, గాజు రకాన్ని గాజులు ధరిస్తే చాలా మంచిది. మరి అందువలన పొలం పనులు కాయకష్టం చేసేవాళ్ళు కాబట్టి గాజులు వేసుకుంటే పగిలిపోతాయనే ఉద్దేశంతో వీళ్ళకి కేవలం కడియాల దృఢంగా ఉన్న వాటిని మాత్రమే ఆ రోజుల్లో మహర్షులు కానీ, వైద్యులు కానీ, విజ్ఞానులు కానీ, విజ్ఞానవంతులు కానీ సిఫార్సు చేయడం జరిగిందండి. ఈ నరం దాని యొక్క పనితీరు గురించి తెలియాలి అంటే మీరు గూగుల్లోకి వెళ్ళిపోయి రేడియల్ నెర్వ్ అని వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. Radial nerve, RADIAL, radial nerve, NERVE. కాబట్టి రేడియల్ నెర్వ్ అది వెతకండి, మీరు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పొందవచ్చు. యువత, నేటి యూత్కి చెప్తున్నా నేను ముఖ్యంగా. మూడోది మెడలో మంగళసూత్రం. ఈ రోజులో మంగళసూత్రాలు ఎక్కడున్నాయండి యూత్లో? పెళ్ళైన వెంటనే చికాకు అని చెప్పి తీసేస్తున్నారు. కొంతమంది అయితే రాత్రి అవ్వగానే తీసేస్తారు, పగలవంగానే వేసేసుకుంటారు, లేకపోతే బయటికి వెళ్ళేటప్పుడు తీసేస్తారు. ఎవరైనా దొంగలు ఎత్తుకెళ్ళిపోతారేమో, తెంపుకెళ్ళిపోతారేమో అనే భయంతో అసలు మంగళసూత్రాన్ని కొంతమంది మీరు నమ్మరు, మంగళసూత్రంలో ఉన్న బిళ్ళలతో పళ్ళలో ఏదైనా ఇరుక్కుంటే కూడా తీసేస్తూ ఉంటారు. అంత విలువ ఉంది ఈ రోజున మంగళసూత్రానికి. అసలు లేనే లేదు. ఒకసారి కనపడకుండా ఉండటానికి లోపల తోసేస్తూ ఉంటారు జాకెట్ లోపలికి. మంగళసూత్రం విలువ అలా ఉంది. మరి దీని చివరనున్నటువంటి బంగారంతో చేసిన లాకెట్స్ రాపిడి వల్ల ఆడవాళ్లలో రొమ్ము క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. గుర్తుంచుకోండి మంగళసూత్రం విలువ. మీరేదో మూడు ముళ్ళు వేయంగానే మంగళసూత్రం కళ్ళకద్దుకొని భర్తే సర్వస్వం అని కాదు, మీ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. రొమ్ము దగ్గర రొమ్ము క్యాన్సర్స్ అవి రాకుండా కాపాడుతుంది ఈ మంగళసూత్రం, అది గుర్తుంచుకోండి. అయితే మళ్ళా మీకు ఇక్కడ అనుమానం వస్తుంది, నాకు తెలుసు. అనుమానం ఏమొస్తుందంటే మరి మగాళ్ళ సంగతి ఏమిటి అని చెప్పి గ్యారంటీగా మీకు అనుమానం వస్తుంది. మగాళ్ళ సూత్రం ఏంటి, మగాళ్ళకి ఏంటి మరి మంగళసూత్రం పరిస్థితి అని. సహజంగానే రొమ్ము క్యాన్సర్కి సహజంగానే నిరోధక వ్యవస్థ కలిగి ఉంటారు మగవాళ్ళు. కాబట్టి మగవాళ్ళు రొమ్ము సంబంధిత క్యాన్సర్ అనేది చాలా తక్కువ. ఓ రకంగా చెప్పాలంటే అసలు ఉండనే ఉండదు. ఈ రొమ్ము క్యాన్సర్ రాకుండా బంగారంతో చేసినటువంటి లాకెట్ల తాలూకు రాపిడి అనేది ఉపయోగపడుతుందండి రొమ్ము క్యాన్సర్ రాకుండా. ఆడవాళ్ళకి ఎందుకంటే రొమ్ము క్యాన్సర్ చనుబాలు ఉంటాయి కదా, చనుబులు అవి వాటి వల్ల రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మగవాళ్ళకి అవి ఉండవు కాబట్టి ప్రకృతి సిద్ధంగా వచ్చేది వరం కాబట్టి. ఇంకా చెప్పాలంటే స్నానం చేసే సమయంలో దీనిపై నుంచి వచ్చేటువంటి వేడి నీరు ప్రవహించడం వల్ల చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. క్యాన్సర్కి ట్రిటెట్మా బంగారు ఉపయోగపడుతుందండి. క్యాన్సర్కి ట్రీటెంగ్మా బంగారం ఉపయోగపడుతుంది. ట్రీటెంగ్మా అంటే TRETMA TGA, ట్రిటెగ్మా బంగారం ఉపయోగపడుతుందని ఈ మధ్యనే తేలిన పరిశోధన బట్టి తెలుస్తుంది. ఇక నాలుగోది పూల సంగతి. అసలు ఈ రోజుల్లో పూలు ఎవరు పెట్టుకోవట్లేదు, తెలిసిందేగా. తల్లో ఉండాల్సిన పూలు మొగాళ్ళ చెవుల్లో పెట్టేస్తున్నారు. బాగా తెలివితేటలు ఉన్న ఆడవాళ్ళు చెవులో పూలు పెట్టుకొని మొగాళ్ళు బకరాలు చేసేస్తున్నారు. పూల సంగతి వస్తే అసలు పూలు అరే ఎలర్జీ అయిపోయింది ఆడవాళ్ళకి. పూలు అంటేనే కోమలమైన మనసు గల ఆడ స్త్రీని పువ్వులతో పోలుస్తారు. చక్కటి కోమలమైన మనసు కల స్త్రీకి పువ్వుకు అనుబంధం ఉంటుంది. పువ్వు లాంటి మనసు అంటారు. పూలు పెట్టుకుంటే నిండుతనం ఉంటుంది స్త్రీమూర్తులకు. మరి వీటి నుంచి వచ్చే సువాసనల వలన మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి. మరి కలయ సమయంలో కూడా భార్యాభర్తలు కలయిక కలిసినప్పుడు కూడా ఇద్దరి మధ్య ఆకర్షణకు ఈ వాసన సువాసనలు పూల రూపంలో మనకు తోడ్పడతాయి. కాబట్టి పూలు అనేటువంటివి సిగలో పూలు పెట్టుకుంటే ఒక నండూరి ఎంకిలాగా ఉంటారు, బాపు గీసిన బొమ్మలాగా ఉంటారు, దేవులపల్లి కవితలాగా ఉంటారు, సిరివెన్నెల శాస్త్రి గీతంలాగా ఉంటారు. అందుకని పూలు స్త్రీమూర్తికి అలంకరణ అండి, చాలా అలంకరణ. ఈ ఐదవది చివరిది నొసట్న సింధూరం గురించి చెప్పుకుందామండి. ఈ రోజుల్లో బొట్లే లేవు అసలు. ఎట్లా తెలుస్తుంది? బొట్లు లేవు, ఎవరికి ఉండట్లే, పెట్టుకోవట్లే. స్టిక్కర్ బొట్లు ఉండేవి ఇదివరకు, ఇప్పుడు అవి లేవు. ఏదో ఇబ్బందిగా ఉంటుందని కొంతమంది పెట్టుకున్న కనపడదు, పెట్టుకున్నట్టు ఉంటుంది, పెట్టుకోనట్టు ఉంటుంది, రకరకాలు తెలిసిందే కదా. పూర్వం రోజుల్లో అయితే దీన్ని మనం సొంతంగా ఏంటి కుంకుమని ఇంట్లో తయారు చేసుకుంటూ ఉండేవాళ్ళు. పూర్వం రోజుల్లో కుంకుమ రాయి నూరుకొని దానికి రేడియం పౌడర్ కలిపి రెండు కనుబొమ్మల మధ్యలో అలంకరించుకునేవాడండి. రేడియం రాయి అన్నమాట పౌడర్. మరి ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే 7 చక్రాలలో మొదటి చక్రమైన ఆజ్ఞాచక్రంపై ఒత్తిడి కలగజేయటం ద్వారా మనస్సును అదుపు చేయటం, ప్రశాంతంగా ఉండటం జరిగేది ఈ కుంకుమ వల్లే. ఇవే కాకుండా సైనస్కు రాకుండా, ముక్కు పుల్లను, చెవిపోట్లు దరికి చేరకుండా చెవిపోగులను ధరించేవారు పూర్వం. ముక్కపుల్లలాగా పెట్టుకునేవాళ్ళు. వీటి వల్ల చెవిపోట్లు అవి రావు. చెవిపోగులను కూడా ధరించేవారు. మరి నిజంగా చెప్తే బొట్టు పెట్టుకుంటున్నది స్త్రీమూర్తి అయినా, నుదుటిన బొట్టు పెట్టుకుంటే పురుషుడైనా ఎవరినైనా ఒక ఆకర్షణ ఉంటుందండి వాళ్ళల్లో. వాళ్ళలో ఒక అట్రాక్షన్ ఉంటుంది. వాళ్ళని చూడంగానే ఎదుటి మనిషి ఒక ఎస్టిమేషన్లో ఒక మంచి వ్యక్తి కనబడతాడు, ఒక ఉన్నత సంస్కారం ఉన్న వ్యక్తిలాగా కనబడతాడు బొట్టు పెట్టుకున్నవాడు. అలాగే ఒక పవర్ ఉంటుంది దాంట్లో. కొంతమంది అమ్మవార్లు బొట్లు పెట్టుకున్నా, ఎవరు ఇచ్చినా స్వామీజీలు ఇచ్చిన బొట్లు పెట్టుకున్నా, కొంతమందికి మీద కోపం ఉంటున్నా వాడిని తిట్టాలనిపించిన వెంటనే నుదుటిన బొట్టు చూడంగానే తిట్టాలన్నీ మర్చిపోయి స్నేహపూర్వకంగా మాట్లాడటం మొదలెడతాం. బొట్టులో అంతటి మహత్యం ఉందండి. మరి ఇవే పద్ధతులు నేటికి పాటించడం ద్వారా, అనేక పద్ధతులు నేటికి పాటించడం ద్వారా కూడా కొన్ని రకాల వ్యాధులకు సహజంగా నిరోధాన్ని డెవలప్ చేసుకొని సంపూర్ణ ఆరోగ్యంతో చక్కటి జీవనం కొనసాగించే అవకాశం, అదృష్టం మన చేతిలోనే ఉంది. ముత్తైదువుతనానికి కాస్ట్లీ అక్కర్లేదు, ఖరీదులు అక్కర్లేదు. చక్కటి నిండుతనానికి కావాల్సిన 5 ఐటమ్స్ కూడా ఈజియెస్ట్ మెథడ్ మన చేతుల్లోనే ఉన్నాయి. ఒక ముత్తైదువుగా స్త్రీమూర్తి అలంకరించుకోవటానికి, అది కూడా చాదస్తం కోసం లేకపోతే చపల చిత్తం కోసం కాదండి, ఆరోగ్యం కోసం. అది దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి ఇంత శాస్త్రీయత ఉంది కాబట్టి మన అమ్మలు కానీ మన అమ్మమ్మలు కానీ ఆనాటి తరం ముత్తైదువుల్ని చూడగానే అమ్మవారిని చూసినట్టుగా అనిపించేది. ఒక అమ్మవారు నడిచి వస్తున్నట్టుగా ప్రత్యక్ష దైవంగా కనిపించేది. చేతులెత్తి దండం పెట్టేవాళ్ళం, కాళ్ళకి దండం పెట్టేవాళ్ళం. అమ్మను చూడంగానే ముత్తైదువుగా చక్కగా ఎప్పుడు ఈ ముత్తైదువుతనం కనపడంగానే చాలు అవ్యాజమైన ప్రేమ. పొద్దున్నే లేవంగానే కొంతమంది ముత్తైదువుగా ఉన్నటువంటి భార్యను చూస్తారు, ఆ రోజంతా కలిసి వస్తుందని ముందు రమ్మంటారు, తన్నే నిద్ర లేపమంటారు. ఈ రోజుల్లో ఎవరి దారుణ వాళ్ళదే, ఎవరి దారుణ వాళ్ళే లేచేస్తున్నారు నిద్ర. బెడ్ కాఫీస్ బెడ్ మీద తాగేస్తున్నారు. అసలే ఎవరు ఆఫీసుకి ఎప్పుడు వెళ్తున్నారో కూడా తెలియదు, భర్త ఎప్పుడు వెళ్తున్నాడో తెలియదు, భార్య ఎప్పుడు ఆఫీస్కి వెళ్తుందో తెలియదు, ఏ రకంగా వెళ్తుందో తెలియదు, ఎవరి వెహికల్స్ వాళ్ళ, ఎవరి గోల వారిదే తెలిసిందే మీకు. ముత్తైదువ లక్షణాలకి ఇంత గొప్పతనం ఉందండి. ఇంకా ముత్తైదువ యొక్క గొప్పతనాన్ని గురించి మనకి తెలియాలంటే దేవీ భాగవతంలో చదువుకుంటే, దేవీ భాగవతంలో ముత్తైదువ లక్షణాలు, ముత్తైదువ యొక్క విశిష్టత ఉన్నాయి.
ఎంతో శాస్త్రీయత ఉంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి శాస్త్రీయత మనకు విజ్ఞానులు, విజ్ఞాన శాస్త్రవేత్తలు, విఘ్నులు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఇవన్నీ సెంటిమెంట్స్ అన్న పేరుతో మనకి తగిలిచ్చారు. లేకపోతే వీళ్ళు మాట వినరురా అని ఆ రోజుల్లోనే ముత్తైదువతనం యొక్క గొప్ప విశిష్టతను తెలియజేశారు. కాబట్టి ఒక్కో తల్లిని చూస్తే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. కొన్ని దేవాలయాలకు వెళ్తే, ముఖ్యంగా అమ్మవార్ల దేవాలయాలకు వెళ్తే ఒక తల్లుల్ని చూస్తుంటే సాష్టాంగ దండాలు పెట్టి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటాను నేనైతే. గొప్పతనం కాదు, వాళ్ళ ఆశీర్వాద బలం మనకి విజయాన్ని చేకూరుస్తుందన్న నమ్మకం. కళ్ళ ముందు కదలాడుతూ ఉండేటువంటి గొప్ప మూర్తులు, గొప్ప వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మా తాతయ్య గారు, మా గురువు గారు చంద్రుల రామనారాయణ శాస్త్రి గారి అమ్మని చూస్తే, అమ్మమ్మని చూస్తే, దేవతామూర్తిని చూసినటువంటి కనకదుర్గమ్మని చూసినటువంటి అనుభూతి నాకు కలిగేది. ఆ తల్లి ఇంత నుదుటిన బొట్ట పెట్టుకొని చక్కగా ముత్తైదువులా కనిపిస్తే, పసుపు పారాయణ చేసుకుంటే కుంకుమ. కాబట్టి ముత్తైదువతనాన్ని పరిరక్షించండి అమ్మా స్త్రీమూర్తులారా. కొంతమందిలో అయినా మార్పు వచ్చి చక్కగా జడ వేసుకోండి, పూలు పెట్టుకోండి. చాగంటి కోటేశ్వరరావు గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, పెద్ద పెద్ద ప్రవచనకర్తలు, గరికపాటి వారు, వద్దిపర్తి వారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, బంగారాయ శర్మ, ఇలాంటి గొప్ప వాళ్ళు, సంతోష్ కుమార్ శాస్త్రి గారు లాంటి వాళ్ళు ఎంతోమంది చెప్తున్నారు, స్త్రీమూర్తితనాన్ని కాపాడండి అమ్మా, చక్కగా జడ వేసుకోండి, పూలు పెట్టుకోండి, మంగళసూత్రం మెడలో ఉంచుకోండి, మట్టెలు ధరించండి, గాజులు ధరించండి. అబ్బే మనకి పట్టవు కదా అవన్నీ, ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తాం, ఫ్యాషన్స్ అన్ని. బళ్ళకి అడ్డం, బండి మీద వెళ్తుంటే గాజులు అడ్డం వస్తాయి, మరి జడేసుకుంటే ప్రాబ్లం వస్తుంది, ఫ్రీగా ఉంటే హెయిర్. ఇవన్నీ వద్దండి. వినేవాళ్ళు వింటారు, వినని వాళ్ళకి కోటి దండాలు, శతకోటి దండాలు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.